హలో అండి, ఈరోజు వీడియోలో ఓవర్లాక్ మిషన్ లేకపోయినా మనం ఖర్చులు అనేవి బయటకి కనపడకుండా నీట్గా ఫినిషింగ్ అనేది నీట్గా రావడం కోసం అలాగే లోడింగ్ పద్ధతిలో ఎలా స్టిచ్ చేయాలి అన్నదే ఈ వీడియో. క్లాత్ని రైట్ సైడ్ వైపు పెట్టుకొని హ్యాండ్ కూడా రైట్ సైడ్ వైపు పెట్టుకొని ఒక స్టిచ్ అనేది ఇలా వీడియోలో చూపించే విధంగా అయితే వేసేసుకోవాలి. పాదం ఇంత ఖర్చుతో మనం స్టిచ్ అనేది వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత క్లాత్ని ఇప్పుడు రాంగ్ సైడ్ వైపు మళ్ళించుకొని నేరుగా ఒక స్టిచ్ అనేది ఇలా వీడియోలో చూపించే విధంగా అయితే వేసుకోవాలి. వేసుకునేటప్పుడు క్లాత్ నీట్గా ఇలా సర్దుకుంటూ ఎక్కడా ఫోల్డింగ్స్ రాకుండా నీట్గా మనం స్టిచ్ అయితే వేయాల్సి వస్తుంది. ఇలా గనక వేసుకుంటే మనకు ఎక్కడ ఖర్చులు అనేవి కనపడకుండా క్లాత్ అనేది వేసుకున్నా సరే మనకు గుచ్చుకోకుండా నీట్ ఫినిషింగ్తో ఫినిషింగ్ బాగుంటుంది. అలాగే బ్లౌజ్ కూడా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో థ్రెడ్ లేకుండా థ్రెడ్ పైపింగ్ ఎలా వేయాలో అన్నది కూడా ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే వెళ్ళి చెక్ చేయండి. Thanks for watching. Thank you. For more videos subscribe to our channel.